హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanugula rajithaక్కను. ఇవాళటి వీడియోలో అయితే నేను భద్రకాళి టెంపుల్ని చూపించబోతున్నాను. భద్రకాళి టెంపుల్ వచ్చేసి హన్మకొండ వరంగల్ మధ్యలో ఉంది. భద్రకాళి టెంపుల్ దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం కట్టినది. కాకతీయులు ఉన్నప్పటి నాటి టెంపుల్ ఇది. భద్రకాళి టెంపుల్కి చాలా పెద్ద ప్రత్యేకత ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరుతుందని భక్తుల విశ్వాసం. అందుకే మేము చకాచకా దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా గర్భగుడిలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. నేను ఇక్కడ వచ్చేసి అడిగాను ఎందుకు వెలిగిస్తున్నారు అనేసి. ఇక్కడున్న ప్రజలందరూ దీపాలు వెలిగిస్తే త్వరగా మొక్కులు తీరుతాయని నమ్ముతారంట. గుడిలోనే అమ్ముతున్నారు దీపాలని. గుడి అయితే చాలా విశాలంగా ఉంది. ఇన్ని సంవత్సరాలైనా గుడి చెక్క చెదరకుండా ఉండడం అనేది చాలా ప్రత్యేకత. ఇక్కడ ప్రజలందరూ ఇంకా దీపాలని వెలిగిస్తున్నారు. నేనైతే అమ్మవారిని చాలా బాగా దర్శనం చేసుకున్నాను. రెండు ప్రదక్షిణాలు కూడా చేశాము. ఇక్కడైతే చాలా మంది అయితే వచ్చారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారిని చాలా రోజుల తర్వాత మళ్ళీ చూడడం. ఇక్కడ అమ్మవారికి ప్రసాదించడానికి చీరలు కూడా లోపలనే అమ్ముతున్నారు. ఎలా అయితే దీపాలు అమ్ముతున్నారో అలాగే చీరలు కూడా అమ్ముతున్నారు దేవత కోసం. ఇక్కడ చాలా మంది వచ్చి చన్ని ఇక్కడ చూడండి ఎంతమంది వెలిగిస్తున్నారో దీపాలని. ఇక్కడ కొంతమంది అయితే బయట ఇంకొంతమంది. నాకైతే గుడిని చూడంగానే చాలా షాకింగ్గా అనిపించింది. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఇంత బాగా ఉందంటే దీన్ని కొంచెమే రీకన్స్ట్రక్ట్ చేశారంట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లర్కి చాలా చక్కగా చెక్కారన్నమాట. ఎంత అందంగా ఉన్నాయంటే అస్సలు చెప్పలేకపోతున్నాను. ఒక స్టిక్ మీద చెక్కినట్టే ఉంది. కాసేపటి తర్వాత బయటికైతే వచ్చేసాము. ప్రసాదాలు కొనడానికైతే కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక ప్రసాదం వచ్చాక ఎవరైనా ఆగుతారా? చకాచకా అందరం లాగిచ్చేసాము. చాలా టేస్టీగా అయితే అనిపించింది నాకైతే పులిహోర. రెండు మూడు నేనే తినేసాను. నాకు తెలిసిన చిన్నపాటి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను ఫ్రెండ్స్. ఒకవేళ నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్.